ఆ యొక్క ఐదో బహుమతిగా మూడు వేల రూపాయలు అందజేసినటువంటి ఉమామహేశ్వరరెడ్డి గారు దేవరబండ వారు ఆ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ప్రారంభించు.
గౌరవ మౌలాలి భాష గారు యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఐదు వేల రూపాయలు అందజేసినటువంటి దాత. ఐదో బహుమతిగా మూడు వేల రూపాయలు అందజేసినటువంటి రెడ్డి శివారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఉమామహేశ్వరరెడ్డి గారి చేతుల మీదుగా పూజా కార్యక్రమం గట్టిగా చప్పట్లు.
ఇవాగ
అదేవిధంగా నాలుగో బహుమతిగా ఐదు వేల రూపాయలు అందజేసినటువంటి కీర్తిశేషులు డి తిరుపతి స్వామి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు డి మౌలాలి బాషా గారి చేతుల మీదుగా పూజా కార్యక్రమం గట్టిగా చప్పట్లు. ఈ యొక్క కార్యక్రమానికి మొదటి జతగా నాగరాజు గారు పిఆర్ వారి జత పోటీకి సిద్ధంగా ఉన్నాయి. ఈ యొక్క జతను పోటీ నుంచి ప్రారంభించవలసిందిగా గౌరవనీయులు దేవరబండ గ్రామ సర్పంచ్ అయినటువంటి అన్న లైవ్ కార్యక్రమం ఏర్పాటు సిద్ధంగా ఉంది. గౌరవ మధుసూదన్ రెడ్డి గారు, గౌరవ దేవరబండ గ్రామ సర్పంచ్ గారు ఈ జతను పోటీ నుంచి ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. మధుసూదన్ రెడ్డి అన్న రావాలా? అందరూ కదా. అదేవిధంగా మొదటి బహుమతిగా ముప్పై వేల రూపాయలు అందజేసినటువంటి మామిళ్ళ వెంకటరాముడు గారు, మామిళ్ళ వెంకటప్ప గారు రేకులకుంట వారి చేతుల మీదుగా జతను పోటీ నుంచి ప్రారంభిస్తున్నారు. మనమంతా రైతు సోదరులు, రైతు సోదరులు గట్టిగా చెప్పండి. అదేవిధంగా రావణ రామచంద్రారెడ్డి రెండో బహుమతిగా ఇరవై వేల రూపాయలు, మూడో బహుమతిగా పదివేల రూపాయలు అందజేసినటువంటి కీర్తి శేషులు మేనంటి సుంకిరెడ్డి గారు, బంగారమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మేనంటి రామచంద్రారెడ్డి గారు తేడా. వారి చేతుల మీదుగా మేనంటి రామచంద్రారెడ్డి గారి చేతుల మీదుగా పోటీ నుంచి ప్రారంభిస్తున్నారు. మంచి భోజన సౌకర్యం మీరు ఏర్పాటు చేశారు మీరు. అదేవిధంగా నాలుగో బహుమతిగా మూడో బహుమతి చిన్నారెడ్డి గారి చేతుల మీదుగా జతను పోటీ నుంచి ప్రారంభిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి. రైట్. బాలాజీ ప్రసాద్ గారు నాలుగో కాబట్టి ఐదు వేల రూపాయల దాకా రావాలా? నాలుగో బహుమతి ఐదు వేల రూపాయల దాకా డి మౌలాలి బాషా గారి చేతుల మీదుగా జతను పోటీ నుంచి ప్రారంభిస్తున్నారు. గట్టిగా చప్పట్లు వేశారు. అదేవిధంగా ఐదో బహుమతిగా మూడు వేల రూపాయలు ఇచ్చినటువంటి రెడ్డి శివారెడ్డి గారి జ్ఞాపకార్థం ఉమామహేశ్వరరెడ్డి గారు దేవరకొండ గారి చేతుల మీదుగా జతను పోటీ నుంచి ప్రారంభిస్తున్నారు.
అవును బ్రో, శరణ్ బ్రో.
గట్టిగా చప్పట్లు కొట్టాలి.
అది లైవ్ కొట్టు యూట్యూబ్.
గౌరవనీయ పెద్దలు. అదేవిధంగా గౌరవ వెంకటప్ప గారి చేతుల మీదుగా జతను పోటీ నుంచి ప్రారంభిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలా? Right, okay. ఈ యొక్క కార్యక్రమాన్ని
ఓకే సార్.
మొన్ననే నడిపిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమానికి విరాళం వేసినటువంటి దాతలు, అదేవిధంగా దేవరకొండ సర్పంచ్ గారు మధుసూదన్ రెడ్డి గారు ఈ జతను పోటీ నుంచి ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. మధుసూదన్ రెడ్డి గారు దేవరకొండ సర్పంచ్ గారి చేతుల మీదుగా జతను పోటీ నుంచి ప్రారంభిస్తున్నారు. రైట్, ఓకే. చర్నాకోలలో నాలుగు కామాగుత్తి కొట్టరాదు, తోక పెట్టరాదు. కుడి ఎడమ ఉన్నటువంటి లైన్ బండ టచ్ అయిన మీ జతను అక్కడికే క్రాస్ చేసి కొలతలు అక్కడికే తీసుకోవడం జరుగుతుంది. రాత వంగిన, గొలుసు తగిన, పట్టడు తగిన, కాటు పెరిగిన అదనపు సమయం అంటూ కేటాయించబడదు. ఏ విషయంలో అయినా కమిటీ వారికే తుది నిర్ణయం.
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నాగరాజు గారు పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి గిత్త ఎడమవైపు, మద్దయ్య గారు కొచ్చెరువు డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి గిత్త కుడివైపు. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అన్నా కమిటీ వారు కూడా అందరూ ఒకటే చోట ఉండకుండా అక్కడోరు అక్కడోరు ఉండాలా? మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆషామాష ఉండదు మరి. ఆహా అన్నా మీరు అవుటర్స్ అంతా రెండో లైన్ బయట ఉండాలా, సహకరించాలా? నాగరాజు గారు పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి గిత్త కుడి ఎడమ వైపు, మద్దయ్య గారు కొచ్చెరువు గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి గిత్త కుడివైపు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం పదహారు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఒక్క నిమిషం పదహారు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆ తదుపరి రెండవ జత పులి వెంకట కృష్ణారెడ్డి గారు, గంగన్నపల్లి గ్రామం, కలసపాడు మండలం, నంద. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాగరాజు గారు పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్ మద్దయ్య గారు కొచ్చెరువు వారు జత మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పన్నెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా ముప్పై వేల రూపాయలు మూడు పిండి కట్టలు. ఆహా
నా పిన్నాపురం రాలేదన్నా.
ఆహా
ఆహా.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాగరాజు గారు పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కంబైన్డ్. మద్దయ్య గారు కొచ్చెరు గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి జతగా పోటీలో ఉన్నాయి. ఆహా కేకలేయాలన్నది కేరింతలు కొట్టాలా? మనమంతా రైతు సోదరులం, రైతు సంబరాలు. ఆహా, సహకరించాలా? అందరూ కూడా రెండో లైన్ బయట ఉండాలా? ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా, సదూర ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి రైతు సోదరులకు, భక్తాదులకు ప్రతి ఒక్కరికి కూడా భోజన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరు వెళ్లి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాగరాజు గారు పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కంబైన్డ్. మద్దయ్య గారు కొచ్చెరు గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఎడమ వైపేమో పిఆర్పల్లి గిత్త, కుడివైపేమో కొచ్చెరు గిత్త. ఆహా, ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు.
వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పోరాడాలా? ఆషామాష ఉండదు. నాకు తెలిసి ఇరవై ఐదు కట్టల పైన ఉంటుంది మరి పందెం. ముప్పై వేల రూపాయలు మోటుతున్న కట్టలు చివరి సెకండ్ వరకు మరి పోరాడాలా? ఆహా, ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
తమ్ముడు
నాగరాజు గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి గిత్త ఎడమవైపు, మద్దయ్య గారు, కొచ్చూరు గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి గిత్త కుడివైపు.
ఆ ఆటోలో బ్యాగ్ ఉంటుంది. ఆ ఆటోలో బ్యాగ్లో ఛార్జింగ్ వైర్ ఉంటుంది.
కమ్మైంది జతండి జత.
అబ్బా, ఆ ఆటో ఆడ ఆటో ఉంది.
అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మీ బంధుమిత్రులు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, ఈ రోజు ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షించలేకపోతే యూట్యూబ్ లోకి వెళ్ళి సిబిఎల్ ఒంగోలు బుల్స్ అని టైప్ చేస్తే ఈ యొక్క కార్యక్రమాన్ని లైవ్ లో కూడా తిలకించవచ్చు.
అది ఈ ఆటో, ఆ ఆటోలో బ్యాగ్ ఉంటుంది. బ్యాగ్లో ఛార్జింగ్ వైర్ ఉంటుంది, తీసుకోండి రా.
మరి తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఛార్జింగ్ వైర్ కావాలంటే ఛార్జింగ్ వైరు ఆడుందా?
పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పోరాడాలా నాగరాజు గారు? గేరు మార్చాలా? టాప్ గేర్లో పోతేనే మరి పని అయ్యేది. ఆషామాషగా ఉండదు మరి. వెనకాల మంచి మంచి కాంపిటీషన్ జతలున్నాయి.
ఛానల్ ఏదైనా సిబిఎల్ ఒంగోలు బుల్స్. ఆడే పెడుతూ ఉండు, ఆడే పెట్టేస్తుండు తమ్ముడు. సిబిఎల్ ఒంగోలు బుల్స్.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఏంది పక్కవా
ఆహా ఆహా ఆహా! కేక కేక!
పక్కవా తమ్ముడు.
ముప్పై వేల రూపాయల మొదటి కట్టలు. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాగరాజు గారు పిఆర్పల్లి గ్రామం, పాయసం రంగారెడ్డిపల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా అండ్ కమాండ్. మద్దయ్య గారు కొచ్చెరువు వారి జత పోటీలో ఉన్నాయి. కేకలయ్యాల మరి అక్కడ శనగపల్ల పాయసం రెడీగా ఉంది మరి. ఆహా, పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. అన్నా అటు చివర గుడి ముందర మీరు ఐస్ క్రీమ్ బండి వారు ఆ గుడి ముందర ఒకటి కొద్దిగా క్లియర్ చేయాలా అన్నా? జాగ్రత్త, ఇటువైపు కూడా హైవే కాబట్టి పెద్ద వెహికల్స్ పెద్ద వాహనాలు పోతుంటాయి, జాగ్రత్త. ఆహా ఆహా ఆహా, వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్ మరి పోరాడాలా? పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పదిహేడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాగరాజు గారు పిఆర్ పల్లి కమాండ్, మద్దయ్య గారు కొచ్చూరు గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి. ఆహా, తదుపరి డ్రాలో రెండవ జత తీసుకురావాలా? పులి వెంకట కృష్ణారెడ్డి గారు గౌరవ ఏఎస్ఐ గంగన్నపల్లె గ్రామం అండ్ కమాండ్ జత.
నేను రానులే, ఇంకా పిల్లని పెట్టుకోవాలి, నీళ్ళు అయిపోతుంది.
పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా! దానిలో రెండవ జత వారు తీసుకురావాలన్నా పులి వెంకట కృష్ణారెడ్డి గారు, గౌరవ ఏఎస్ఐ అండ్ కమాండ్ పోరెడ్డి విష్ణు మోక్షితారెడ్డి గారు, ఉయ్యాలవాడ ఉయ్యాలవాడ మండలం నంద్యాల జిల్లా వారు తీసుకురావాలా మీ జతని. పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాగరాజు గారు పిఆర్ పల్లి అండ్ కమాండ్ మట్టయ్య గారు కొచ్చెరు వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! భాస్కర్ కొద్దిగా వెనక్కేసుకో, జాగ్రత్త, నువ్వు లైన్ ఎత్తుకుండు. ఈ యొక్క కార్యక్రమాన్ని యూట్యూబ్ లోకి వెళ్ళి touch phone touch screen phone ఉంటే యూట్యూబ్ లోకి వెళ్ళి సిబిఎల్ ఒంగోలు బుల్స్ అని టైప్ చేస్తే ఈ యొక్క కార్యక్రమాన్ని లైవ్ లో కూడా తిలకించవచ్చు. మరి పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. తదుపరి జత వారు తీసుకోవాలా, పోరాడాలా? వెనకాల మంచి మంచి కాంపిటీషన్ జతలున్నాయి. ఆహా ఆహా ఆహా! కేకలేయాల మన కేరింతలు కొట్టాలా? సమయం ఐదు నిమిషాలు.
పదిహేడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. తదుపరి డ్రాలో రెండవ జత శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పులి వెంకట కృష్ణారెడ్డి గారు, గౌరవ ఏఎస్ఐ, గంగన్నపల్లి గ్రామం, కలసపాడు మండలం, కడప జిల్లా అండ్ కమాండ్ శ్రీ గురు రాఘవేంద్ర స్వామి ఆశీస్సులతో గోరెడ్డి విష్ణు మోక్షితారెడ్డి గారు, ఉయ్యాలవాడ, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారు తీసుకురావాల మీ జతని. సమయం నాలుగు నిమిషాలు. పద్దెనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల యాభై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాగరాజు గారు పిఆర్ పల్లి అండ్ కంబైండ్ మద్దయ్య గారు కొచ్చెరువు వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, ఏపు విమానం మొత్తం మోగుతుంది. ఆహా ఆహా, కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. సమయం మూడు నిమిషాలు. పంతొమ్మిదవ రౌండ్ పూర్తి పంతొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల యాభై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. అనా డ్రాలో రెండవ జత తీసుకురావాలా మీ జతని. పులి వెంకట కృష్ణారెడ్డి గారు, గంగన్నపల్లి అండ్ కంబైండ్ బోరెడ్డి విష్ణు మోక్షితారెడ్డి గారు, ఉయ్యాలవాడ వారు తీసుకురావాలా. ఆహా ఆహా ఆహా, సమయం రెండు నిమిషాల సమయం.
భాష నువ్వు కొరడ మార్చుకో ఉంటే ఇరవై రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ప్రధాన వేరే కూడా ఉంటాయి అట్లా. ఆహా, మొత్తం కొరడ వాడరాదు, కొరడ వేరంటే ఇంకోటి. ఆహా, వెళ్ళే రౌండ్ ఇరవై ఒకటవ రౌండ్ పోరాడాలా అనా. డ్రాలో రెండో జత వారు తీసుకురావాలా మీ జతని. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. ఇరవై ఒకటవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల యాభై తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయం నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పది సెకండ్లు, ఐదు సెకండ్లు. సమయం పూర్తయినది. ఇరవై రెండవ రౌండ్ నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల యాభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నాగరాజు గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్ మద్దయ్య గారు, కొచ్చేరు గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత. సమయం ఇరవై నిమిషాలు పూర్తయ్యేసరికి ఆ జత లాగిన దూరం ఇరవై రెండు రౌండ్లు పూర్తిగా లాగాయి. అనగా నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అనా రెండో జత వారు మీరు వస్తున్నారా లేదా ఏ విషయం తెలియజేయాలా, సహకరించాలా ఎడ్ల జత యజమానులు?